యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడండి, మారుమనసు పొందండి. ఎందుకంటే అంత్య దినాల్లో ఉంటున్నాము. ఈ మాట అనేకసార్లు వినే ఉంటారు, అంత్య దినాలు, అంత్య దినాలు మాట. దేవుని వాక్య ప్రకారం చూసినా, పరిస్థితులు చూసినా, వాక్యానుసారంగా చూస్తే కనుక మనం చాలా మరి దేవుని యొక్క రాకడికి దగ్గర దినాలు ఉంటున్నాం, భూమి అంతానికి కూడా దగ్గర దినాలు ఉంటున్నాం. కాబట్టి గమనించండి, మొదటగా అంతానికన్నా ముందుగా రాకడ వస్తుంది. రాకడ తర్వాత భూమి యొక్క అంతం జరుగుతుంది. అయితే రాకడ వచ్చే సమయంలో మరి ఆయన సూచనలు ఆయన చెప్పినారు, ఆ సూచనలు కూడా జరిగిపోయినాయి. రాకడ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మారుమనసు పొందటానికి ఎక్కడ కూడా అవకాశం లేదు. ఒకసారి రాకడ వచ్చినప్పుడు భూజనులందరూ చూస్తారు దేవుణ్ణి. అప్పుడు రొమ్ము బాదుకుని ఏడుస్తారు. ఎందుకంటే అప్పటిదాకా మరి ఏదో అనుకున్నాము, దేవుడు అనుకోలేదు, లేకపోతే క్రైస్తవుల మతం అనుకున్నాం, తక్కువ కులంలో అనుకున్నాం, ఏదేదో అనుకున్నాం అనేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజున రొమ్ము బాదుకుని ఏడుస్తారు. ఇదైతే వాస్తవం. మీరు ఎంతమంది రొమ్ము బాదుకుని ఏడ్చే గుంపులో ఉన్నారో ఒక్కసారి మీకు మీరే పరిశీలించుకోండి. ఒకవేళ ఉన్నారేమో రొమ్ము బాదుకుని ఏడ్చే గుంపులో. మరి ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, వాస్తవంగా జరిగిపోతుంది, ఉన్నది ఉన్నట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ దినమున అనేక మంది విడిచిపెట్టడం జరుగుతుంది, రొమ్ము బాదుకోవటం కూడా జరుగుతుంది. భూజనులందరూ తేరి చూస్తారు. ఇది రాకడ రహస్యంగా వచ్చేది కాదు. ఆయన వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభువుని మధ్యాకాశంలో చూస్తారు. భూమి మీద నుంచి ఆయన మధ్యాకాశంలో రావటం, మరి గొప్ప వెలుగుతో రావటం చూస్తారు జనం అంతా కూడా. అప్పుడు రొమ్ము బాదుకుని ఏడుస్తారు. రాకడ వచ్చిన సమయంలో మరి భూమి మీద ఉన్న పరిశుద్ధులందరూ కూడా దేవుని దగ్గరికి మహిమ శరీరంతో చేరుకుంటారు. మొదటగా మృతులైన వారు మహిమ శరీరంతో బయటికి వెళ్తారు. ఆ తర్వాత సజీవంగా ఉన్న వాళ్ళు మరి మహిమ శరీరంతో దేవుని దగ్గరికి వెళ్ళి చేరుకుంటారు. వీళ్ళంతా కూడా గమనించండి. ఈ సమయంలో మీరు ఇంకా రక్షణ మారుమనసు లేకపోతే కనుక మీరు చాలా క్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొంటారు. రక్షణ మారుమనసు లేకపోతే కనుక యుగ యుగాలు మరి నిత్య నరకాగ్నిలో వెళ్ళిపోవాల్సిందే. ఎవరైనా సరే, ఈ కులం మతం భేదం ఏమీ లేదు. ప్రతి మానవుడికి దేవుడు చెప్పిన మాట ఏంటంటే అది నిత్య నరకాగ్ని, అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ ఏడుపును పండు కొరుకుట ఉంటుందని దేవుని వాక్యం చూస్తాం. కాబట్టి రక్షణ లేని వారికి నెక్స్ట్ మరి ఇంకోటి ఏంటంటే నరకం తప్ప వేరే మార్గం లేదు. గమనించండి ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని వాక్యం చదవండి, తెలుసుకోండి, మరి మార్గం ఏదో తెలుసుకోండి. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, నేనే మార్గం సత్యం జీవనైనని, నా ద్వారా తప్ప ఎవరు తండ్రిని చూడరని. రాత్రికాల సమయంలో వెంటనే మీరు మోకరించి ప్రార్థన చేసి మీ పాపాలన్నిటి ఒప్పుకుని దేవుని దగ్గర విడిచిపెట్టండి. దేవుడిని పరిశుద్ధపరచండి. దేవుడి.